ఎలా చెప్తారు మీరు అభివృద్ధి చెందిందని? కనీసం రోడ్ల మీద గుంతలు కూడా పూడ్చలేనటువంటి నిస్సహాయ స్థితిలో మీరున్నారు. మరలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిద్ధం అని చెప్పి ఈ రోజు బోర్డులు వేయించుకున్నాడు. దేనికయ్యా నువ్వు సిద్ధం? దేనికి అని మేము అడుగుతున్నాం. దేనికో తెలుసా? భూచట్టం ఈ మధ్య కొత్తగా తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మన భూముల మీద అతను లాక్కోవడానికి భూచట్టం తెచ్చాడు. 2 సంవత్సరాలు గనక మనకున్నటువంటి స్థిరాస్తిని మనం పట్టించుకోకపోతే మనకున్నటువంటి ఆస్తులు లాక్కోవడానికి ఇంకొక అవకాశం ఇస్తే అతను సిద్ధపడుతున్నాడు. గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మొన్న ఒక మహానటుడిగా ఒక మాట చెప్పాడు, నా కోసం 2 బట్టలు నొక్కలేరా అని. మనం నొక్కుదాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కోసం 2 బటన్లు నొక్కుదాం. ఒకటి సైకిల్ గుర్తుపై నొక్కుదాం, 2 గాజు గ్లాసు గుర్తుపై నొక్కుదాం. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడని జగన్మోహన్ రెడ్డిని ఆంధ్ర రాష్ట్రాన్ని తరిమి కొట్టే విధంగా ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ప్రభుత్వాన్ని స్థాపించే విధంగా మనందరం కృషి చేసి ఈ రాష్ట్రంలో సరైన ప్రభుత్వాన్ని స్థాపిద్దామని చెప్పి మరొక్కసారి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఇప్పుడు మన రేపల్లె ఎమ్మెల్యే గారు అనగాని సత్యప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. తమ్ముళ్ళు, డయాస్ వీక్గా ఉంది, దయచేసి మీరందరూ దిక్కపోతే ఇబ్బంది ఉంటుంది కాబట్టి దయచేసి సహకరించండి. అందరు కలిసిన వాళ్ళు కింద దిగవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు బాపట్ల పార్లమెంట్లో రా కదలిరా పిలుపుకి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మా కార్యకర్త సోదరి సోదరులందరికీ కూడా శిరస్సు వంచి నా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి మన అధినాయకులు, మనందరి దైవ స్వరూపులు నారా చంద్రబాబు నాయుడు గారి స్వాగతం పలుకుతూ, వేదిక మీద ఉన్నటువంటి అత్యంత మహారాజులకి, విచ్చేసిన నాయకులకి, పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, మీ అందరికీ కూడా ఈరోజు ఈ మీటింగ్ పెట్టి రాబోయే 54 రోజుల్లో మనందరి భవిష్యత్తు మనం కాపాడుకోవాలని చెప్పడం కోసమే ఈ మీటింగ్ పెట్టేటువంటి పరిస్థితి. మనందరం కూడా ఒక సైనికుడిగా కాదు, ఒక సేనాధిపతిగా ఉండి మన బాధ్యత తీసుకుని రాబోయే రోజుల్లో ఈ యొక్క ముఖ్యమంత్రి సైకోతనానికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, నేను చూస్తా ఉన్నప్పుడు వస్తూ ఉంటే రోడ్ల మీద సిద్ధం అని కనపడతా ఉన్నాయి.
సిద్ధాంతం లేనటువంటి పార్టీ వాళ్ళది సిద్ధం అని దేనికి రాస్తున్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. సిద్ధాంతం అంటే నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, పేద ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పేసి ఒక నినాదంతో ముందుకు వచ్చి ప్రతి ఒక్కరికి కూడా తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు అని చెప్పేసి ఒక సిద్ధాంతంతో ముందుకు వచ్చేటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మరి వైసీపీ పార్టీ అబద్ధాల పునాదుల మీద కుళ్ళు, కుతంత్రం, మోసం, హత్య, అలా మానభంగాలతో కూడిపోయేటువంటి పార్టీ వైసీపీ పార్టీ. అన్ని అబద్ధాలే. పొద్దున లేస్తే ముఖ్యమంత్రి నా బీసీ, నా ఎస్సీ, నా మైనారిటీ అంటాడు. మనందరికీ తెలుసు, ఇదే బాపట్ల పార్లమెంట్లో మా నియోజకవర్గంలో ఒక బీసీ కుర్రవాడు అమర్నాథ్ గౌడ్ అని 14 ఏళ్ళ సంవత్సరాలు వారి అక్కను ఎందుకు ఏడిపిస్తున్నారు అంటే అతనికి మీద పెట్రోల్ పోసి కాల్చేసి దాన్ని మళ్ళా ఆత్మహత్య చిత్రీకరించబోయారు. మా అందరం కూడా తెలుగుదేశం పార్టీ అందరూ కూడా పోరాటం చేస్తే నిజ నిర్ధారణ జరిగింది. ఒక సుధాకర్ని హత్య చేశారు, డాక్టర్ సుధాకర్ని, ఒక దళితుడిని. అలాగే అనంతబాబు ఒక డ్రైవర్ దళితుడిని హోమ్ డెలివరీ చేశాడు శవాన్ని. మరి ముఖ్యంగా మా ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా చూసుకోవాలా. आप लोग सब समझना है, कभी आपको उनको इज्जत करे बोलता सिर्फ चंद्रबाबू नायडू साहब। 30 साल पहले हज भवन नहीं था, तब का मुख्यमंत्री जब चंद्रबाबू साहब थे हज भवन बनाए। आपको पाक महीना रमजान में रमजान का तोहफा दिए, दुल्हन स्कीम दिए। वैसे ही इमाम मौजम को जो मान्यता वेतन है वो भी हमारे चंद्रबाबू नायडू साहब दिए। मैं बोल रहा हूं आने वाले दिनों में चंद्रबाबू नायडू साहब को और पवन कल्याण साहब को आप पूरा मदद दीजिए। अल्हम्दुलिल्लाह अपने आने वाले पीरों को सबको जबरदस्त जिंदगी रहेगा बोल के मैं बोलना चाह रहा हूं। అలాగే ముఖ్యంగా మిత్రులారా, ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ శాసనసభ్యులు మా తమ్ముడు ఏలూరు సాంబశివరావు గారు ఒక రైతు బిడ్డగా ఇక్కడ జన్మించి స్వయం కృషితో గట్టిగా చదువుకుని ఉద్యోగం చేస్తూ ఒక ఆయనకు వచ్చిన ఆలోచనతో బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికతకు ఆకర్షితుడై తెలుగుదేశం పార్టీలోకి వచ్చి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాడు. అద్భుతంగా 14, 19 ఈ ప్రాంత అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాడు. ఈ రోజున అతని కంపెనీల పైన ఆయన మీద కేసులు ఎన్ని పెడతా ఉన్నారు మీరు చూస్తా ఉన్నారు తమ్ముళ్ళు, ఎంత బాధాకరమైన విషయం. అలాగే పక్కన అద్దంకి ఉంది మా శాసనసభ్యుడు.